Mahabharatam ప్రపంచ సాహిత్య చరిత్రలో, ప్రపంచ చారిత్రక గ్రంథాల్లో మహాభారతాన్ని మించినది ఇంకోటి లేదు, ఇక రాదు. మహాభారతాన్ని వేదవ్యాసుడు రచించారు. పరాశర మహర్షి సత్యవతికి జన్మించిన మహర్షి వ్యాసుడు. ద్వాపర యుగాంతాన్ని, కలియుగ ప్రారంభాన్ని చూసిన గొప్ప మహర్షులు వేదవ్యాసుడు. మహాభారతాన్ని వ్యాసుడు ఏకబిగిన చెప్తూ ఉంటే మహాగణపతి ఆపకుండా అద్భుతమైన అర్థం వచ్చేలా లిఖించాడని వ్యాసభారతంలో ఉంటుంది. ఇలాంటి అద్భుతాలెన్నో భారతంలో ఉన్నాయి. సరస్వతీ నదీ తీరాన వ్యాసుడి ఆశ్రమం ఉండేది. అక్కడ వ్యాసుడు 5 సంవత్సరాల పాటు మహాభారతాన్ని రచించారు. మహాభారతానికి మొదట ఆయన పెట్టిన పేరు జయ సంహిత. ఆ తర్వాత ఎంతో పరిశోధన చేసిన ఆయన శిష్యులు మహాభారతంలో మరింత చరిత్రను చేర్చారు. అలా జయ సంహిత మహాగ్రంథమైంది. ఆ గ్రంథంలో భారత చరిత్ర అంతా వచ్చింది కాబట్టి మహాభారతం అనే పేరు వచ్చింది. మన వైదిక సాహిత్యంలో వేదాలు, ఉపనిషత్లు, పురాణాలు, ఇతిహాసాలు ముఖ్యమైనవి. వీటిలో వేదాలు విజ్ఞానాన్ని, ఉపనిషత్తులు జీవిత తత్వాలను, పురాణాలు ప్రాచీన చరిత్రను బోధించాయి. ప్రత్యక్షంగా చూసి రాసిన చరిత్రను ఇతిహాసాలు అంటారు. సత్యవతి కుమారుడు భీష్ముడి సోదరుడైన వ్యాసుడు మహర్షి మాత్రమే కాదు, కురువంశంలో ముఖ్యమైన కుటుంబ సభ్యుడు కూడా. కనుక ఆయన ప్రత్యక్షంగా చూసి రచించిన చారిత్రక గ్రంథమే మహాభారతం. అందువల్ల మహాభారతంలో ప్రతి ఘట్టం ఖచ్చితంగా జరిగిందే. ఇందులో ఎలాంటి అనుమానం అవసరం లేదు. ఇప్పటికీ 5000 ఏళ్ల క్రితం జరిగిన మన భరత ఖండ చరిత్ర మహాభారతం. మహాభారతాన్ని 18 పర్వాలుగా విభజించారు. కొన్ని ఘట్టాలను కలిపి ఒక పర్వంగా చెప్పొచ్చు, ఒక చాప్టర్ అని కూడా అనుకోవచ్చు. ఆ పర్వాలు, వాటిలో ఉండే ఘట్టాలను ముందుగా తెలుసుకుందాం. మొదటి పర్వం ఆది పర్వం. కురువంశ చరిత్ర, కౌరవులు పాండవుల జననం, కర్ణుడి జననం, వారి విద్యాభ్యాసం, ఇవన్నీ ఈ పర్వంలో ఉంటాయి. ఈ పర్వం పెద్దది. రెండో పర్వం సభాపర్వం. ఈ భాగంలో మయసభ, మాయాజూదం, పాచికల ఆట, పాండవులు ఓడిపోవడం, ద్రౌపది వస్త్రాపహరణం, వనవాసానికి వెళ్ళటం, ఈ ఘట్టాలన్నీ ఉంటాయి. మూడో పర్వం అరణ్య పర్వం. అరణ్యాల్లో పాండవులు 12 సంవత్సరాలు జీవించటం, అక్కడి ఘట్టాలు అరణ్య పర్వం. నాలుగో పర్వం విరాట పర్వం. పాండవులు ఒక ఏడాది అజ్ఞాతవాసం చేస్తారు. ఆ అజ్ఞాతవాసం విరాటరాజు కొలువులో చేస్తారు. కీచక వధ, గోగ్రహణం ఇందులో ముఖ్య ఘట్టాలు. అది విరాట పర్వం. ఐదో పర్వం ఉద్యోగ పర్వం. కౌరవ పాండవుల యుద్ధానికి జరిగే సన్నాహాలు, కృష్ణ రాయబారం, సైన్యాన్ని సమకూర్చుకోవడం, ఇవన్నీ ఉద్యోగ పర్వంలో ఘట్టాలు. ఆరో పర్వం భీష్మ పర్వం. భీష్ముడు సైన్యాధ్యక్షుడిగా జరిగే యుద్ధం ఈ భాగం. ఈ భీష్మ పర్వంలోనే శ్రీకృష్ణుడు అర్జునుడికి భగవద్గీత బోధించాడు.
ఏడో పర్వం ద్రోణ పర్వం. భీష్ముడి తర్వాత ద్రోణుడు సైన్యాధ్యక్షులవుతారు. అతని ఆధ్వర్యంలో జరిగే యుద్ధ ఘట్టం ద్రోణ పర్వం. ఎనిమిదో పర్వం కర్ణ పర్వం. ద్రోణుడి తర్వాత కర్ణుడు నాయకత్వంలో సాగే భాగమిది. తొమ్మిదో పర్వం శల్య పర్వం. కర్ణుడి తర్వాత శల్యుడి సారథ్యంలో జరిగే యుద్ధ ఘట్టాలు, అలాగే దుర్యోధన వధ, ఇవన్నీ ఈ పర్వంలో ఉంటాయి. 10వ పర్వం సౌప్తిక పర్వం. నిద్రిస్తున్న ఉపపాండవులను అశ్వత్థామ వధించే ఘట్టం సౌప్తిక పర్వం. 11వ పర్వం స్త్రీ పర్వం. యుద్ధంలో మరణించిన తమవారి గురించి గాంధారి ఇతర వీరుల స్త్రీలు రోదించే ఘట్టం. ఇక్కడే గాంధారి కృష్ణుణ్ణి శపిస్తుంది. 12వ పర్వం శాంతి పర్వం. యుధిష్ఠిరుని రాజ్యాభిషేకం, భీష్ముని ఉపదేశాలు, ఇవన్నీ శాంతి పర్వంలో ఘట్టాలు. 13వ పర్వం అనుశాసనిక పర్వం. ఈ ఘట్టంలోనే భీష్ముడు అంపశయ్య నుంచి పరమపదాన్ని పొందుతారు. 14వ పర్వం అశ్వమేధ పర్వం. ధర్మరాజు చేసే అశ్వమేధ యాగ ఘట్టాలు ఈ భాగంలో ఉంటాయి. 15వ పర్వం ఆశ్రమవాస పర్వం. ధృతరాష్ట్రుడు, గాంధారి, కుంతి తన చివరి రోజులను అరణ్యాల్లో గడిపి అక్కడే వారు ప్రాణాలు వదిలే ఘట్టం ఈ పర్వంలో ఉంటుంది. 16వ పర్వం మౌసల పర్వం. యదువంశంలో ముసలం పుట్టడం, యాదవ వంశం నాశనమవడం, ద్వారక సముద్రంలో మునిగిపోవడం, శ్రీకృష్ణ బలరామ అవతార సమాప్తి, ఇవన్నీ ఈ పర్వంలోనే ఉంటాయి. 17వ పర్వం మహాప్రస్థానం. పాండవులు స్వర్గారోహణ కోసం చేసే ప్రయాణం. 18వ పర్వం స్వర్గారోహణ. పాండవులు స్వర్గానికి వెళ్ళటం ఈ భాగంలో ఉంటుంది. ఇలా 18 పర్వాలుగా మహాభారతం ఉంటుంది. యది హాస్తి తదన్యత్ర ఎన్నే హాస్తిన తత్క్వచిత్ అని మహాభారతాన్ని అంటారు. అంటే అర్థం ఇందులో లేనిది మరెక్కడా లేదు అని అర్థం. మహాభారతంలో కనిపించే ఘట్టాలను మించి మన ప్రపంచంలో ఏది ఉండదని అర్థం. అందుకే మహాభారతం తెలుసుకుంటే ఎలా బతకాలో తెలుస్తుంది. మహాభారతం ఎప్పుడు జరిగింది? నిజంగా జరిగిందా? ఇవన్నీ చాలామందికి వచ్చే అనుమానాలు. కాలాన్ని కొలవాలంటే భారతీయులు కనిపెట్టిన పంచాంగాన్ని మించిన సైంటిఫిక్ ఎవిడెన్స్ మరొకటి లేదు. నక్షత్రాల కదలికలను మించిన కాలగణన ఏముంటుంది? మన విశ్వమే కాలాన్ని చెప్పే టైం మెషిన్. mahabharata యుద్ధం జరిగినప్పుడు సప్తర్షి మండలం మఖ నక్షత్రంలో ఉంది. ప్రతి వందేళ్లకొకసారి సప్తర్షి మండలం ఒక్కో నక్షత్ర మండలంలో సంచరిస్తూ ఉంటుంది. ఇది కాలచక్రం. ఆ లెక్కన మహాభారత కాలంలో సప్తర్షి మండలం మఖ నక్షత్రంలో ఉంది. అంటే ఆ వందేళ్లు మహాభారత కాలం. ఇది ఆనాడు వ్యాసుడు చెప్పిన లెక్క. అలా లెక్కలు వేసుకుంటూ వెనక్కు వెళ్లారు కొందరు శాస్త్రవేత్తలు, విజ్ఞానవేత్తలు. ఆ లెక్క ప్రకారం మహాభారత కాలం బిఫోర్ కామన్ ఎరా లేదా BCE 3177, 3138 BCEలో mahabharata యుద్ధం జరిగింది. ఆ లెక్కన కురుక్షేత్ర యుద్ధం జరిగి ఇప్పటికీ 5163 సంవత్సరాలు.
Mahabharata యుద్ధం ముగిసిన 36 ఏళ్లకు అంటే BCE 3102లో శ్రీకృష్ణ అవతార సమాప్తి, కలిశక ప్రారంభం జరిగాయి. ఇంత ఖచ్చితంగా mahabharata కాలాన్ని లెక్కవేశారు కనుక mahabharatam జరిగిందా లేదా అన్న అనుమానం అసలు అవసరం లేదు. మహాభారతమే మన అసలైన చరిత్ర. యుధిష్ఠిరుడు అఖండ భరతదేశాన్ని 36 ఏళ్లు పాలించాడు. యుధిష్ఠిరుడి తర్వాత కలిశకంలో మొదటి చక్రవర్తి పరీక్షిత్తు పాలించాడు. పరీక్షిత్తు పాలిస్తున్న సమయంలోనే వ్యాసుడు జయ అనే పేరుతో మహాభారతం రాశారు. అందుకే ప్రత్యక్షంగా ఆ చరిత్రను చూసిన వ్యాసుడు రచించిన ఇతిహాసమే మహాభారతం. యుధిష్ఠిరుడు తర్వాత పరీక్షిత్తు 59 ఏళ్లు హస్తినను పరిపాలించాడు. తక్షక అనే సర్పం కాటేయడం వల్ల పరీక్షిత్తు మరణించాడు. 3042 BCEలో పరీక్షిత్తు కుమారుడు జనమేజయ హస్తినాపురాన్ని పరిపాలించాడు. వ్యాసుడు శిష్యుల్లో ముఖ్యమైన వైశంపాయనుడు జనమేజయకు తన పూర్వీకుల చరిత్రైన మహాభారతాన్ని వివరించారు. ఆ మహాభారతాన్ని భారతదేశమంతా ప్రచారం చేయించిన చక్రవర్తి జనమేజయ. అలా దేశమంతా మహాభారతం తెలిసిందే. mahabharata ప్రచారానికి జనమేజయ చేసిన దాన శాసన పత్రంలో అప్పటి కాలాన్ని స్పష్టంగా రాశారు. కలిశకం 89వ సంవత్సరంలో అంటే 3013 BCEలో జనమేజయుడు దాన శాసన పత్రాన్ని రాయించాడు. అందులో జయాభ్యుదయ యుధిష్ఠిర శకే ప్లవంగాఖ్యే ఏకోన నవతి అని ఉంటుంది. కలి శకాన్నే యుధిష్ఠిర శకం అంటారు. ఆ శకంలో ఏకోన నవతి అంటే 89 అని అర్థం. కలియుగంలో 89వ సంవత్సరం జనమేజయుడు పాలించిన కాలం. ఇవి mahabharata కాలానికి సంబంధించిన ఆధారాలు. ఇక జనమేజయుడికి వైశంపాయనుడు చెప్పిన ఘట్టంతోనే మహాభారతంలో ఆదిపర్వం ప్రారంభమవుతుంది. మహాభారతంలో ఆదిపర్వాన్ని నెక్స్ట్ ఎపిసోడ్లో చెప్పుకుందాం.